జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనము ధనుస్సు రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులు ఇరువురికి కూడా సెప్టెంబర్ మాసమైనటువంటి తొమ్మిదో నెలలో, అనగా మనకి తెలుగువారి నెలల ప్రకారంగా మనం భాద్రపద మాసం అని కూడా సంబోధిస్తాము. ఈ సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు సోమవారము నవమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము అష్టమితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధి అంతా కూడా ఈ ధనస్సు రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలితాలు, స్థితిగతులు, పరిస్థితులు ఏ ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి ప్రభావాలు చూపిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని తెలియపరుస్తాను. అలాగే ఏడవ తారీఖు ఆదివారం పౌర్ణమి, ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం అమావాస్య, ఈ తిథుల మధ్య కూడా ఏ విధమైనటువంటి ప్రత్యామ్నాయాలతో ముందుకు పోవాలి, అలాగే మనకి బతుకమ్మ అమ్మవారు ఏదైతే దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయో ఈ నవరాత్రుల సమయకాలంలో కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు, జాగ్రత్తలు ఏమిటనేది కూడా కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వడం కూడా తెలియపరుస్తుంది. ముందస్తుగా ఈ రాశి కలిగిన వారికి ఒక హెచ్చరిక ఏమిటంటే, సహజంగా మనం రాశి ఫలితాలు అనేసరికి ఆదాయాలు, సంపదలు, కుటుంబంలో, పిల్లలు, పెళ్ళిళ్ళు ఇవన్నీ చూస్తుంటాం, అది వేరు. కానీ మనకి కొన్ని సందర్భాలలో ఒక్కొక్క నెల ఊహించని ప్రమాదాలు, ఊహించని ఎదురు దెబ్బలు, తర్వాత మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి సమస్యల్లో పడ్డప్పుడు ఆ పడినటువంటి సమస్య ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఆ బాధ సంవత్సరము, రెండేళ్ళు, మూడేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు ఉంటుంది. దానివల్ల జరిగేటటువంటి నష్టం తాలూకా సంబంధించిన విధానము మన లైఫ్ ఎక్కడి నుంచి ఎక్కడికో పోవటం జరుగుతుంది. అలాంటివి ఏ రోజు ఎప్పుడు మన జీవితంలో ఎదురవుతాయనేది మనం తెలుసుకోవటం కష్టం. అలాంటివి ఒక్కొక్క సందర్భాలు అటువంటి చెడు దాపరికమైనటువంటి కాలము, అటువంటి మనకి ప్రమాదం జరిగేటటువంటి సమయం మనకి దరిదాపుల్లో ఉన్నప్పుడు కాస్త అది హెచ్చరించి ఆయా పరిస్థితుల వైపు వెళ్లకుండా ఉండటం కూడా ప్రథమం. అలాంటి సమయం ఒకటి ఏంటంటే ఈ రాశి కలిగిన వారిలో పురుషుల్లో కానీ స్త్రీలలో కానీ ఈ సమయకాలంలో ఏర్పడే ప్రమాదం ఉంది. అదేంటంటే స్త్రీతో పురుషుడికి, పురుషుడితో స్త్రీకి విరోధము, వైరాగ్యము, పరువు ప్రతిష్టలు పోయే విధానము, తర్వాత సమాజంలో మీ పేరు ప్రఖ్యాత దెబ్బతినేది, నలుగురిలో నవ్వుల పాలు అయ్యేది, మీకు తెలియకుండానే మీరు సమస్యల్లో పడేటటువంటి సిచ్యువేషన్ మీకు క్రియేట్ అయ్యే ప్రమాదం మాత్రం ఉంది, పురుషుడికి కానీ స్త్రీకి కానీ. అలా ఎలా ఉంటుంది అనుకోవచ్చు. ఒక్కొక్కసారి భార్యాభర్తలు ఇరువురు మధ్య కుదరకైనా సరే ఈ ప్రమాదం రావచ్చు. వ్యక్తిగతంగా మీ పర్సనల్ జీవితంలో ఎవరితో అయినా మీకు ఒక కాంటాక్ట్ ఉంటే అది మీకు ఈ విధమైనటువంటి రియాక్ట్ ఇవ్వచ్చు. లేదు కొన్ని చెడు వ్యసనాలకి, పరస్త్రీ వ్యామోహాలకి, పరపురుషుల వ్యామోహాలకి కొంత వారితో సంబంధ బంధం ఏర్పరచుకోవాలని ఈ మాసంలో ఏదైనా వెళ్ళినా అటువంటి స్నేహాలు ఏర్పరచుకున్నా ఇటువంటి ప్రమాదాలు జరుగుతాయి. ఏది ఏమైనప్పటికీ కుటుంబ భార్య నుంచి పట్టుకుంటే బయట పరస్త్రీ యొక్క చెడు స్నేహాలతో ఇది ఇల్లీగల్ ప్రమాదము, ఇది పాముతో స్నేహం అని తెలిసి కూడా కొంతమంది ప్రబుద్ధులు ప్రబుద్ధురాలు కూడా అలాంటి పనులు చేస్తూ ఉంటారు. కానీ అలాంటివి కూడా ఈ సమయకాలంలో ఎవరికి ఎవరికైనా ప్రాణగండాలు తేవచ్చు, లేనిపోయిన నష్టాలు తేవచ్చు, కుటుంబంలో బయటపడవచ్చు, నలుగురిలో నవ్వులు పాలవచ్చు, ఏదైక విధమైనటువంటి సమస్యల వల్ల ఇబ్బందులు పడవచ్చు. అట్లీస్ట్ కనీసం ఇంట్లో భార్యాభర్తలు కూడా కలిసి లేకుండా ఇరువురు మధ్య ఏదో ఒక సమస్యలు తయారై ఎవరికి వారు దూరం అయ్యే పరిస్థితులు, ఒకరిని ఒకరు ప్రమాదంలో పడాలని కోరుకొని చేసేటటువంటి అటువంటి స్థితిగతులు ఏర్పడుతూ ఉండటం వల్ల ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు తగిన జాగ్రత్తగా ఉండి ఆ సంబంధించినటువంటి స్నేహాలకి, ఆ రకమైనటువంటి వ్యసనాలకి, ఆ రకమైనటువంటి ప్రేమలకి దూరంగా ఉండి సమయానికి తగ్గట్టుగా అటువంటి పరిస్థితులను అవాయిడ్ చేసి, ఆయా స్నేహాలు ఉంటే నమస్కారాలు చేసి, అటువంటి పరిచయాలు ఉంటే వాటికి దండం పెట్టి వీలైనంత వరకు అవి మానుకుంటే సమస్యల నుంచి బయటపడే ప్రమాదం ఉంది. లేదు కాదు కూడదు, మనసు పోయిన కాడికల్లా మనిషి పోవాలి, మన మీద శరీర సౌఖ్య సంతోషం చూసుకుంటే చాలు మనకేం కాదులే అని చెప్పి పిలిచిన కాడికల్లా మనుషుడు స్త్రీ పోతే జరిగే పరిణామాలు దెబ్బతిన్నాక మీకే అర్థమవుతుంది. ఇది ఈ సమస్య అయితే మాత్రం తప్పకుండా ఉంది, ఇది దృష్టిలో పెట్టుకోవాల్సిన అంశం. ఇక నెక్స్ట్ అది మీకు ప్రమాదం జరుగుతున్నటువంటి హెచ్చరిక, ఆ స్థితిలో జరగవచ్చు ఏ ప్రమాదమైనా కాబట్టి అది మీకు తెలియపరిచింది. ఇక మనం రాశి ఫలితాల్లోకి వచ్చాక మీ వ్యక్తిగత పరిస్థితులు, స్థితిగతులు ఈ విషయాలను పరిశీలించినట్టయితే ఈ సమయకాలం అంతా కూడా మీకు గృహాలు, స్థలాలు, భూములు ఏదైనా కొనుక్కోవాలి, వాహనాలు కొనుక్కోవాలి, తర్వాత చాలా కాలంగా ఏదైనా ఇలువైన ఇల్లు వస్తువో మీకంటూ సంబంధించిన ఒక భూమి ఇలాంటివి కొనుగోలు చేయాలని కొన్ని ప్రయత్నాలు చేసిన అవనివి ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు పూర్తి అవ్వటం, కొనుగోలు చేయటం కొద్దిగా మీ స్థాయికి మించిందైనా కానీ తప్పకుండా కొనుక్కునే పరిస్థితులు ఈ సమయకాలంలో జరుగుతాయి. ఇక నెక్స్ట్ రెండోది, మీకు శుభప్రదమైనవి శుభ కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు అంటే పిల్లలకు పెళ్ళిళ్ళు, బంధుమిత్రులు మీకు అయిన వాళ్ళలో పెళ్ళిళ్ళు సంబంధించినవి, గృహప్రవేశాలు, తర్వాత ఏదైనా గృహం కొనుక్కోవటము, శుభ కార్యక్రమాలు ముడిపడతాము, సంబంధాలు సెట్ అవ్వటము, తర్వాత పెళ్ళికి సంబంధించిన సంబంధాలు కుదుర్చుకోవటము, ఈ తరహా సంబంధించినవి కూడా మీకు సెట్ అయ్యే పరిస్థితులు చక్కగా అనుకూలంగా ఉన్నాయి. వాటి మీద కూడా మీరు ఫోకస్ పెట్టి చేయండి, అందులో కూడా తప్పకుండా మీకు ప్రభావం అనుకూలంగా ఉంటుంది. ఇక నెక్స్ట్ కొంతమంది సమాజంలో గౌరవ మర్యాదలని ఆటంకం ఏర్పరచాలని ఆ అప్పు ఇచ్చిన వాళ్ళు, అప్పు తీసుకున్న వాళ్ళు, రుణం ఇచ్చిన వాళ్ళు ఏదో ఒక విధంగా మిమ్మల్ని ద్వేషించడానికి, ఇబ్బంది పెడతానికి, రుణాలకు సంబంధించినటువంటి కొన్ని బాధలు ఇబ్బందులు మీరు కలగకుండా కలిగేటట్టుగా మిమ్మల్ని బాధ పెట్టేటువంటి వారు గతంలో ఏదైతే మిమ్మల్ని ఏళన చేసినటువంటి వారు ఉన్నారో ఆ పరిస్థితుల నుంచి మీరు బయటపడటానికి ఆర్థిక స్థితిగతి బాగుండాలి. అలాంటిది మీకు ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఈ సమయకాలం మీకు చాలా చక్కగా అనుకూలం ఉండటం వల్ల కొన్ని రుణ బాధలు తీరతాయి, అప్పుల్లో నుంచి బయటపడతారు, రుణాలు కట్టుకునే పరిస్థితులు జరుగుతాయి. కొన్ని మొండి బాకీలు మీకు ఇవ్వని వాళ్ళు ఇచ్చేటటువంటి పరిస్థితులు, మీరు కూడా కొన్ని మొండి బాకీలను కట్టేటటువంటి పరిస్థితులు, కొన్ని బాకీలు సమస్యల నుంచి బయటపడేటటువంటి మార్గాలు ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా మీకు అనుకూలంగా మారతాయని మాత్రం తెలియపరచవచ్చు. ఇక ఉద్యోగం, వ్యాపారం ఈ రెండు విషయాలలో కూడా వ్యాపారస్తులలో మీరు పెట్టిన పెట్టుబడులు, చేసే వ్యాపారానికి సంబంధించిన విషయాలు అనుకూలతలు మీకు ఒక ఒక మెరుగ్గా ఉంటే నిర్ణయాలు అంటే పెట్టుబడి పెట్టే నిర్ణయాలు కాస్త ధైర్యంగా తీసుకోవాల్సిన ప్రభావాలు అధికంగా ఉంటాయి. అలాగే మీరు పెట్టిన పెట్టుబడులకు సంబంధించిన ఫలితాలు కూడా చాలా చక్కగా అనుకూలంగానే లభిస్తాయి. కాబట్టి వ్యాపారంలో మాత్రం పెట్టుబడుల విషయంలో వ్యాపారస్తుల్లో చిన్న తరహా నుంచి పెద్ద వరకు కూడా వారి వారి వ్యాపార పరిస్థితి, జీవన శైలికి సంబంధించినవి కూడా చాలా చక్కగా ఉన్నాయి. అలాగే ఉద్యోగాలు అన్ఎక్స్పెక్టెడ్గా శుభవార్తలు రావటము, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళటము, చాలా కాలంగా కొన్ని ఉద్యోగ ప్రయత్నాలు చేసిన అవనవి కూడా తప్పుమని వాటి నుంచి ఒక శుభప్రదమైనటువంటి విషయాలు వచ్చి అన్ఎక్స్పెక్టెడ్గా కుదరటము ఈ తరహా జరుగుతుంది. ఇక ఆరోగ్యాల విషయాలలో కాస్త ఈ సమయకాలం అంతా కూడా కొద్దిగా జాగ్రత్త అవసరము. అశ్రద్ధతో వదిలేసి జాగ్రత్తగా నిలబడాలి. ఏదైతే మీకు కొంతమంది స్నేహితులు కానీ స్నేహితురాళ్ళు కానీ ఏదైనా సరే మీ స్వతహాగా నిర్ణయం కాకుండా పక్కవారి నిర్ణయాల బట్టి ముందుకు పోయే ప్రయత్నాలు చేసుకోవద్దు. మనసును కాస్త ఆధీనంలో ఉంచుకోవాలి, కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. అదేవిధంగా కొన్ని చెడు కార్యక్రమాలు, చెడు వ్యసనాలకు వీలైనంత వరకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా శత్రువులు మీకు లేనిపోయినటువంటి అపవాదులు, అపసమస్యలు సృష్టించే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి శత్రువుల విషయాల్లో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండటం చాలా ప్రథమము. అదేవిధంగా ఈ సమయకాలం అంతా ఈ మాసంలో కూడా మీకు మొదట చెప్పినట్టుగా ఏడో తారీఖు ఆదివారం పౌర్ణమి, ఇరవై ఒకటో తారీఖు ఆదివారం అమావాస్య. అంటే మనకు ఒకటి నుంచి ఇరవై ఒకటి వరకు చూసుకుంటే మీరు ఎదుగుదలకు సంబంధించినవి కానీ, వ్యాపారాలకు సంబంధించినవి కానీ, వస్తువులు, సొమ్ములు, బంగారాలు, నగలు, నట్ర ఇలాంటివి కొనుగోలు చేసేవి కానీ, స్థలాలు, భూములు కొనుగోలు చేసేవి కానీ ఈ సమయకాలంలో అంతా మాత్రం మీకు అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా జరిగే యోగం ఒకటి. ఇది మీకు మిమ్మల్ని మీరు ఆర్థిక స్థితిగతి వైపు నిలబెట్టుకోవడానికి ఈ సమయకాలం మీకు తప్పకుండా తోడ్పడుతుంది. ఇక ఇరవై ఒకటో తారీఖు నుంచి అమ్మవారు దేవి నవరాత్రులకు సంబంధించి, దసరా సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి ఆ నవరాత్రుల సమయంలో అమ్మవారి సంచారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సమయకాలంలో కొన్ని బంధుత్వాలకు సంబంధించి, బంధాలకు సంబంధించి, వివాహాలు ముడిపడే కార్యాలు, వివాహ ప్రాధాన్యానికి సంబంధించిన విషయాలు, ఇలాంటి వాటికి కొన్ని దారి దొరకటము, ఆ కార్యక్రమాలకు సంబంధించిన పరిస్థితులు మన కాడికి అనుకూలంగా రావటం ఈ మార్గం జరుగుతుంది. ఇక ఈ అమ్మవారి దేవీ నవరాత్రుల్లో మాత్రం మీరు పాటించవలసింది ఏంటంటే అమ్మవారి దేవి దర్శనము, అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలుగా ఉన్నప్పుడు ఆయా రూపాలను సందర్శించటము, వీలైనంత వరకు కుటుంబంలో ఇంట్లో దాన ధర్మాలు సంబంధించి అన్నదాన కార్యక్రమాలు చేపించి కుటుంబంలో ముఖ్యంగా భగవంతుడి యొక్క ఆచరణ మీద దీపంతో పాటు దైవం మీద కాస్త భక్తి శ్రద్ధలతో ఇంట్లో నిష్ట నియమాలతో పూజలు చేయగలిగినట్టయితే రానున్న మనుగడ రోజులకి మీ మీద పడుతున్న చెగుటు చెడు నెగిటివ్ వైబ్రేషన్స్ కూడా మీ నుంచి పోయి మీలో కాస్త జీవస్థితిగతి గల ప్రభావం పెరిగి సమస్య నుంచి బయటపడేటటువంటి మార్గం జరుగుతుంది. ఇంకా మీ వ్యక్తిగత విషయాలు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా పూర్తిగా మీరు ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం కొన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ముందస్తు రోజుల్లో మనం చెప్పబోయే ఎన్నో ముఖ్యమైనటువంటి విషయాలు కూడా మీకు తెలియాలి. ఎందుకంటే ఈ సం ఈ వీడియోలో మొదట చెప్పినట్టుగా మీకు ప్రతి సమ సమయకాలంలో మంచైనా చెడైనా ఒకటి మనల్ని వెంటాడుతున్నప్పుడు దాని గురించి తెలుసుకుంటే మనకంటూ ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాలు ప్రతి నెల మాస ఫలితాల్లో కానీ ఇంకా అనేక విషయాల్లో కానీ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.